సభాధ్యక్షులు కవి కె శివారెడ్డి గారికి, శ్రీ పాతూరు సుబ్రహ్మణ్యం గారికి, అంకురం సాహిత్య వేదిక కార్యనిర్వాహక సభ్యులకి, సభాసదులకి వందనాలు. గత సంవత్సరం అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబర్ మాసం నుండి కూడా నేను కొత్తగూడెంలో లేను. లీవ్ తీసుకుని మా నాన్న కోసం, అంటే chaso కోసం, నాన్న గొంతు క్యాన్సర్తో బాధపడుతున్నారని తిరుపతి వెళ్ళి ఉన్నాను. కొత్త సంవత్సరం వచ్చి రావడంతో ప్రాణం లేని మా నాన్న శరీరాన్ని జనవరి రెండవ తారీఖున మద్రాసులోని రామచంద్ర మెడికల్ కాలేజీకి అప్పచెప్పి తిరుపతికి నేను, మా తమ్ముడు, మిగిలిన మా కుటుంబ సభ్యులందరం ప్రయాణమయ్యాం. జనవరి పదహారున నా మామూలు జీవన విధానంలో నడక సాగించడానికి కొత్తగూడెం చేరుకున్నాను. అయితే ఇంకా ఆ చిట్ట చివరి నాన్న రూపం నా కళ్ళ ముందు ఉంటూనే ఉంది. ఆ చివరి రెండు నెలలు నాతో మాట్లాడిన మాటలు, అంతకు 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 ముందు గతంలో కొత్తగూడెం మా ఇంటికి వచ్చినప్పటి, ఇంకా చిన్నప్పటి నాతో మా నాన్న మాట్లాడిన మాటలు చెవుల్లో గింగురు పెడుతున్నాయి. అంచేత ఇంకా కుంటి నడకలు నడుస్తున్నాను, సరిగ్గా నడవలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను. ఓ రెండు నెలలు నేను ఇంట్లో లేకపోయేసరికి నా ఇంటి ముందు వాకిలిలో మొక్కలన్నీ వాడిపోయాయి. నేల ఎండిపోయింది. నానా బీభత్సంగానూ ఉంది. తేమలేని నేలని, ఎండిపోయిన మొక్కల్ని చూడలేను. ముందు వాకిలిని సంస్కరించడం ప్రారంభించాను. ఒక గోళంలో గాలికి ఎగిరిపడిన ఎండుటాకులను తొలగించాను. ఆ గోళంలో ఆ ఎండిపోయిన మట్టిలో నీటికి తడిసి చివికిపోయి ఆ తర్వాత మళ్ళీ పూర్తిగా ఎండకు ఎండిపోయిన చుట్టపీక కనిపించింది. మళ్ళీ నాన్న నా కళ్ళ ముందుకొచ్చాడు. దుఃఖం పొర్లుకొచ్చింది. ఆ చుట్టపీక నాన్న పారేసినదే. చుట్ట నువ్వే మా నాన్నను పట్టున పెట్టుకున్నావు అన్నాను. మద్రాస్ హాస్పిటల్లో డాక్టర్లు నన్ను మీ నాన్న చైన్ స్మోకరా అని అడిగారు. గొంతు క్యాన్సర్కి చుట్టకి లంకె ఉంది మరి. మాకు మా నాన్న మీద ఉన్న ప్రేమ వల్ల మరి దేనివల్ల కానీ మా నాన్న చుట్ట మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. బయట కూర్చుని కాల్చుకునేవాడు. ఒక చిన్న డబ్బాలో చుట్టనుసిని దులుపుకునేవాడు. ఆయన బావమరుదులు బావా ఇదిగో లంక పొగాకు అంటూ వచ్చినప్పుడల్లా బహుకరించేవారు. మరి అదే కదా ఆయనకు ప్రీతి. చుట్ట నాన్నకు ప్రియమైనది కనుక మళ్ళీ ఆ చుట్ట పీకే, అదే నా ఇంట్లో గోళంలో ఎప్పుడో నాన్న పారేసిన ఆ పాత చుట్ట పీకే నాకు చాలా ఆత్మీయురాలైపోయింది. దాంతోనే దుఃఖం పంచుకున్నాను. పుట్టినవారు గిట్టక మానరు, చుట్టనెందుకు ఆడిపోసుకోవడము? ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఎవరి నాన్నైనా ఎంతకాలం ఉంటాడు? ఏదో ఓ రోజు వెళ్ళిపోతాడు, ఉండిపోరు. కారణం ఏదైతేనే, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఏదీ లేదు. పండిపోయిన ఆకు రాలిపోతుంది. చెట్టుకు పండిన పండు నలుదిశలా తన సువాసనను వెదజల్లి ఓ రోజు కిందకి రాలిపోతుంది, ఉండిపోదు అనుకున్నాను. మా ఇంటికి ఎప్పుడు వచ్చినా నాన్న ఇంటి ముందు వాకిట్లో మొక్కల మధ్య కుర్చీ వేసి కూర్చుని ఉండేవాడు. చుట్ట కాలుస్తూ, ప్రకృతిని పరిశీలిస్తూ, ఏదో ఆలోచిస్తూ. కాలేజీ నుండి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి నాన్న అలా ముందు వాకిట్లో కనిపించడం నాకు చాలా బాగుండేది. సుఖంగా ఉండేది, శాంతిగా ఉండేది, హాయిగా ఉండేది. ఆయన మంచి పరిశీలకుడు, నిశితమైన పరిశీలకుడు. ఆయన కళ్ళు తీక్షణంగా చూస్తాయి, లోతుగా చూస్తాయి, పరీక్షగా చూస్తాయి. ఏ చిన్న వివరాన్ని వదిలిపెట్టవు. ప్రకృతినే కాదు, ఆయన మనుషులని, వాళ్ళ జీవితాలని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తాడు. నేను మాస్ అబ్జర్వర్ని అని ఒకసారి చెప్పుకున్నాడు. విజయనగరం మా ఇంట్లో ఇంటి ముందర గేటు, గేట్లో బోల్డంత జాగా ఉన్నాయి. అయితే ఒకప్పుడు అంటే మా చిన్నప్పుడు మా ఇంట్లో కుళాయిలు అంటే నీటి పంపులు లేవు. నూతి నీరే తోడుకోవాలి. గేట్లో పూల మొక్కలు పాతాలి అని గుణపం పట్టుకుని బయలుదేరాను. నీ ముఖం పాతగానే సరే నీళ్లు పోయాలి. నూతిలో నీరు తోడి అంత దూరం మోసుకొచ్చి మొక్కలకి పోయడం నీ వల్ల ఏ పని కాదు, చచ్చిపోతాయి, వద్దు అన్నాడు. నీకెందుకు, నారు నేనే పోస్తాను, నీరు నేనే పోస్తాను అంటూ ఆయన మాట నేను వినలేదు.
చెట్లు పెద్దవయ్యి
పూలు పూయడం ప్రారంభించాయి. నాన్న ఆ మొక్కల మధ్యన చేరాడు. ఓ రోజు మొక్కల మధ్య నుంచుని యథాప్రకారం ఆలోచనలో మునిగి ఉన్నాడు.
కాఫీ గ్లాస్ పట్టుకొని ఆయన దగ్గరకు వెళ్ళాను. గ్లాసు అందుకుంటూ, చూశావా ఎన్ని సీతాకోకలో అంటూ ఓ సీతాకోక చిలుకని చూపించి, ఇది చాలా అపురూపమైన డిజైన్ అన్నాడు. వెంటనే నేను, సీతాకోకల్ని మన గేట్లో ఎగిరేటట్టు చేసింది నేనే, నా వల్లే ఇవి ఇక్కడికి వచ్చాయి. అవుతే ఇవన్నీ నీ వల్లే ఎగురుతున్నాయంటావు? అవునవును, ఇంట్లోకి దూరిపోతూ గోడల వెంబడి ఎగబాకుతున్న గొంగళీలు కూడా నీ వల్లే వచ్చాయి సుమా అన్నాడు. నాకు ఒళ్ళు మండింది. నాన్న, ఇంత అందంగా ఉందని నువ్వు పొగిడిన ఆ ఫలానా సీతాకోక ఒకప్పుడు గొంగళీవే సుమా, నీకు తెలియదేమో. సీతాకోకలను చూసి ఆనందించేవాడికి గొంగళీలను చూడడం కూడా రావాలి, వాటిని భరించాలి. ఇవి లేందే అవి లేవు, అవి లేందే ఇవి లేవు పొమ్మన్నాను. అమ్మా అలాగునా, నువ్వు సైన్స్ దానివి కదూ, మా గొప్ప సత్యం చెప్పావు. రైటే రైటే, సరే సరే అలాగేలే అంటూ నవ్వుతూ గొంగళీలను కూడా చూస్తాలే అన్నాడు. ఆయన మానవ జీవితంలోని అందాన్ని, అందవికారాన్ని తన కళ్ళతో, తనకున్న ప్రత్యేకమైన కళ్ళతో చూశాడు. రెండింటినీ తన కథలలో అందంగా చిత్రీకరించాడు. వాయులీనం కథలోకి కామవర్ధిని రాగాలాపనతో, పువ్వు వెలగ వాసనతో మత్తెక్కి గాలి బరువుగా ప్రవేశిస్తుంది. కథానాయకురాలు రాజ్యానికది ఆనందహేతు అయినా ఆమె భర్త వెంకటప్పయ్యకది పార్శ్వశూల. కథ కొసకొచ్చేసరికి రాజ్యం నోరు నొక్కుకుపోతుంది. ఆమె ఫిడేలు వాయులీనం అవుతుంది. వాయులీనం అంటే ఫిడేలే. రాజ్యం జీవితంలోంచి సంగీతం వెళ్ళిపోయింది. ఆయన కథలలో సన్నంగా ధవలంగా నేయబడ్డ సాలిగూళ్ళు, సాలిగూట్లో పడి మధ్యాహ్నం ఎండలో పచ్చగా ఎర్రగా జిగేల్మంటూ మెరుస్తున్న మంచు బిందువులు, నువ్వు చేలపై మందమారుతంలో కత్తెరగాయకుని సీతాకోక వేటలు ఉన్నాయి. ఏ కథలో ఎక్కడ ఎలాగ చోటు చేసుకు ఉండవలసింది అక్కడే అలాగే చోటు చేసుకుని ఉన్నాయి. లేడీ కరుణాకరం కథలో కథానాయకురాలు గురించి చెబుతూ chaso ఇలా రాశాడు. దాని గుండెల మించి కిందకి వేళ్లాడుతూ పడింది మూడు మూల జడ. ఏ పురుషుణ్ణైనా ఊరిపోయడానికి అది చాలు. ఈ వర్ణన ఆ కథకి ఆ కథా వస్తువుకి సరిపడి ఉంది. ఏలూరెల్లాలి కథలో వెనక్కి తిరిగి చూస్తే నా జీవితం గొంగళీలతో నిండిన మొలగ చెట్టు, ఆ తరుశాఖలలో ఐదు మాసాలు ఐదు తేనెపట్లు అని రాశాడు. బండపాటు కథలో బండపాటు కథలో కొండమించి చిన్న బండరాయి పట్టు తప్పి జారిపడ్డాది. ఇసక్కొడిరాయి గురిపెట్టి రామిగాడి నెత్తి మీద పడ్డాది.
బండ ముక్క ముక్కలైపోయింది. రామిగాడి బుర్రా ముక్క ముక్కలైపోయింది. ఠారని చచ్చి కూలిపోయాడు. వాడి పుణికెలోంచి కొబ్బరి పువ్వుల మెదడు బయటికి వచ్చేసింది అంటూ బండపాటుని వర్ణించాడు. తన కథలో ఒక్క వాక్యం, ఒకే ఒక్క వాక్య రచన కోసం కూడా ఆయన అత్యంత శ్రద్ధ వహించేవాడు. వాక్యం కుదరక చాలా రోజులు కథ ఆ వాక్యం దగ్గరే ఆగిపోయేదట. ఉదాహరణకి రథయాత్ర కథలో బొంగరం తిరగటం, ఆగిపోవటం గురించి వాక్యం రాయాలి. ఈ కథ ఒక చిన్న పిల్లవాడి కథ, తొమ్మిది పది సంవత్సరాల పిల్లవాడి కథ. వాడి దృష్టిలో బొంగరం తిరగటాన్ని రాయాలి. ఆయన కథలో ఆ వాక్యాలు ఇలా ఉన్నాయి. బొంగరం ముల్కీ అంచుల మించి కర్రని తికమకగా కొట్టుకుంటూ ఆగిపోయింది. ఎరుపు పసుపు ఆకుపచ్చ రంగుల లక్క బొంగరం గింగని రింగు పెడుతూ కునుకు పట్టింది. అబ్బాయి బుర్రంతా ఎర్రగా ఆకుపచ్చగా కునుకు పట్టిన బొంగరం పైభాగంలో ఐక్యమైపోయింది. ఈ వాక్యాలు రాయడానికి ఆయన చాలా సమయం తీసుకున్నానని, అనేకసార్లు రాసి కొట్టేశానని, మళ్ళీ రాసి ఇలా ఆఖరికి ఈ వాక్యరచన అలా కుదిరిందని ఆయనే ఒకసారి నాతో స్వయంగా చెప్పాడు. వాక్యం రసాత్మకం కావ్యం అన్నారు కదా. దేవుళ్ళారా మీ పేరేమిటి కథలో గురజాడప్పారావు గారు కథా సాహిత్యానికి, తెలుగు వచన రచనకి సరియైన బాట వేశారు. కథకి కావ్యగౌరవం కలగజేశారు అని chaso కళింగ కథానికల ముందు మాటలో అన్నాడు. chaso రాసిన ఒక్కొక్క కథ ఒక్కొక్క కావ్యం. ఒక్కొక్క కావ్యకన్యక జననానికి ముందు chaso పడిన ప్రసవ వేదన అంతా ఇంతా కాదు. అంత చక్కని కథాశిల్పాలను చెక్కడానికి ఆయన చాలా కష్టపడ్డాడు. ఏ కథా ప్రారంభం ఎలా ఉండాలి, ఏ కథ ఎక్కడ ఏ వాక్యం దగ్గర ఆగిపోయి పూర్తవ్వాలి దగ్గర నుంచి అందులో వాడే వర్ణనలు, భాష, మాండలికము అన్నీ ఆ కథా వస్తువుకు, ఆ సన్నివేశానికి, ఆ పాత్రలకు తగినవై సరిపడినవై ఉండేటట్లు ఆయన జాగ్రత్త పడేవాడు. కథలో chaso ఏం చెప్పదలుచుకున్నాడో పూర్తిగా తెలుసుకోవాలి అంటే కథని ఒకసారి చదివితే సరిపోదు, మళ్ళీ చదవాలి, మళ్ళీ మళ్ళీ చదవాలి, చదివి ఆలోచించాలి. chaso కథలలో నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఎవరూ కోట్ చేయని కథ ఆయన రాసిన వెలం వెంకడు కథ. ఈ కథని ఎందుకు పారేస్తాను నాన్న కుంకుడాకు కథలతో కలిపి పరిశీలించి చూడవచ్చు. ముఖ్యంగా ఆయన కథలన్నీ ఆర్థిక సంబంధాల మీదే ఉంటాయి. వెలం వెంకడు కథ మాత్రం అందుకు భిన్నమైనది. కథాశిల్పం రీత్యా చూసినా, కథా వస్తువు దృష్ట్యా చూసినా chaso రాసిన ఈ కథను కూడా శ్లాఘించాల్సిందే.
వెలం వెంకడి కథలో వెంకడు పొలం దున్నుకుంటూ బతుకుతూ ఉంటాడు. అతనికి పొలాలున్నాయి. అవి బాగా పండుతూ ఉంటాయి. అతనికి డబ్బు సమస్య లేదు. అతనికి భార్య, ఒక కొడుకు ఉంటారు. కొడుకుని పట్నం చదువుకి పంపించమని ఊర్లో పెద్దలు, అతని భార్య చెబుతారు. అయితే వెంకడు కొడుకుని చదివించను అంటాడు. కథ కొసకొచ్చేసరికి అతను అకస్మాత్తుగా తన నిర్ణయాన్ని మార్చుకుంటాడు. కొడుకుని తానే స్వయంగా పట్నానికి చదువుకి పంపుతాడు. ఈ కథలోని ఆఖరి వాక్యాలు చదువుదాం. మా ఘనమైన ఆలోచన తట్టింది. దెబ్బకి బుద్ధి మారిపోయింది. ఎలండ్రా అందరూ, ఎలండ్రా అంతా ఎలండి, కూర్మిగాని నానే పట్నం పంపుతున్నాను, మరి జట్టి లేదు అన్నాడు వెంకడు. మన్నాడు కూర్మినాయుణ్ణి వెంకడే పట్నం చదువుకి పంపించాడు. పనులన్నీ పూర్తి అయినాక కళ్ళంలో చుట్ట కాలుస్తూ పెళ్ళానికి ఎదురుగుండా నులక మంచం మీద కూర్చున్నాడు. కొడుకు పట్నం వెళ్ళిపోయాడని కొంచెం దిగులుగా ఉన్న నాయురాలు మొగుడే పంపాడని సంబరపడుతున్నది. ఈ రేత్రి నా మనసు మనసునాగున్నది అన్నది నాయురాలు. నా మనసు మనసునాగుంది అన్నాడు వెంకడు. ఈ వాక్యంతో కథ పూర్తి అవుతుంది. ఇక్కడ నాయురాలికి ఆ రేత్రి మనసు మనసునాగుండడానికి కారణం మనకు స్పష్టంగా తెలుస్తూనే ఉంటుంది. ఆమె తన కొడుకుని చదివిద్దాం అనుకుంది. మొగుడు వద్దన్నాడు. కొసకి మొగుడే తనంత తాను స్వయంగా కొడుకుని చదువుకి పట్నం పంపాడు. అంచేత ఆమెకు సంబరంగానే ఉంది. అయితే వెంకటి మనసు మనసునాగా ఎందుకుంది? అతనికి తట్టిన మా ఘనమైన ఆలోచన ఏమిటి? ఇది తెలుసుకోవాలి అంటే కథ కొంచెం ముందుకు చదవాలి. కొడుకు కలగక పూర్వం వెంకటిని వెనకటి వెంకడని, కొడుకు కలిగాక వెంకటిని ఇప్పటి వెంకడని chaso అంటారు. వెంకటి గురించి చెబుతూ chaso గణిత శాస్త్ర సమీకరణాన్ని ఉపయోగించుకున్నాడు. వెనుకటి వెంకడు is equal to Venkadu plus పొలం ప్లస్ పెళ్ళాం. పై మూడు పెనవేసుకు కలిపిన మోకు వెంకడు. ఈ సమీకరణం ఏం చెబుతోంది? వెనకటి వెంకటికి తాను, తన పొలం, తన భార్య తప్ప మరో లోకం లేదని, మరో ధ్యాస గాని మరో వ్యావృత్తి గాని లేవని, అతను చాలా సంతృప్తికరమైన జీవితాన్ని జీవిస్తున్నాడని, భార్యతోడితో లోకంగా బ్రతుకుతున్నాడని చెబుతుంది. అయితే ఇంకా పిల్లలు కలగరని నిశ్చయం చేసుకున్నాక నాయురాలు కొడుకును కంటుంది. వాణ్ణి కూర్మిగాడని ముద్దుగా పిలుస్తూ ఉంటారు. ఇప్పటి వెంకడు గురించి chaso ఇలా అంటాడు. ఇప్పటి Venkadu equal to Venkadu plus పొలం మైనస్ పెళ్ళాం ప్లస్ కొడుకు. అంటే ఈ పుట్టిన కొడుకు ఏం చేశాడయ్యా అంటే, అతని తల్లితో కలిసి తల్లి కొడుకులిద్దరూ ఏకమొత్తమై ఒక కుండలీకరణంలో కూర్చుని వెంకటి జీవితం నుండి పూర్తిగా తొలగిపోయారు. పెళ్ళాము తొలగిపోయింది, కొడుకు తొలగిపోయాడు. ఇక మిగిలిందేమిటి? వెంకడు పొలం. అంటే వెంకడు ఒంటరివాడైపోయాడు. మానసికంగా ఒంటరివాడైపోయాడు. మానసికంగా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. పొద్దస్తమానం కూర్మిగాడే నాయురాలి లోకం. వెంకడు కర్ర అందించమంటే చేతిలో పిల్లాడు కనపడ్డనేదా అని గస్సని లేచేది. మాతృధర్మం ముందు ప్రాతిపత్యం మూలన పడ్డాది. ఈ వాక్యం కూడా చాసోదే, అయితే అది మాతృధర్మం కథలోది. అంతేనా? ఊర్లో వారంతా కూర్మిగాడిని తెలివైన వాడిని మెచ్చుకుంటున్నారు, పొగుడుతున్నారు, వెంకటిని తెగుడుతున్నారు. ఆనపకాయలు ఎప్పుడు కోయాలో ఎప్పుడు కోయకూడదో నాకు తెలియదా? నిన్నగాక మొన్న పుట్టాడు, ఈ గుంట వెధవకి తెలుసునా అనే పరిస్థితి వచ్చింది. ఈ విధంగా కూర్మిగాడితో వెంకటికి కూర్మి లేదు, రోజూ జట్టీలే. కొడుకు అతనికి ఒక శత్రువులాగా తయారయ్యాడు. మళ్ళీ కథ కొసకి వచ్చి చదివి చూద్దాం. ఆడే చదువుకుంటే వ్యవసాయం చెయ్యాలా, నిన్ను కూకో ఎట్టి కూడెడతాడు అని పెద్దలంటే, కూకుడుంటే కూడెళ్తాదా, భూమిని బద్దలు చేసుకు బతకమన్నాడరా నిన్ను నన్ను బెమ్మదేముడు అన్నాడు వెంకడు. నువ్వు భూమి బద్దలు చేసుకుని సవ్వు, కూర్మిగాడు పట్నం వెళ్తాడు అని గుడిసెలోంచి నాయురాలు వచ్చింది. దాని మాటల ఖనీలో నువ్వు పంపి తీరాలి, సచ్చి తీరాలి అని నాయురాలు ధనించింది. ఓలేలే ఇక్కడి నుంచి అన్నాడు వెంకడు. అందరూ ఎల్లండి అని మెడ తడువుకుంది నాయురాలు. నాయురాలి మెడ నిండా మెడ తిరగని బంగారం అందరి కళ్ళకి పచ్చగా కనపడ్డాది. chaso ఎందుకు రాశాడు ఈ వాక్యం? ఈ వాక్యం రాసి chaso ప్రయోజనాలని సాధించాడు. అందరూ ఎల్లండి అని మెడ తడువుకుంది నాయురాలు. మెడ నిండా మెడ తిరగని బంగారం అందరి కళ్ళకి పచ్చగా కనపడ్డది. నువ్వు వాడిని చదువుకు పంపకపోతే మానేలే, నా బంగారం అమ్ముకొనైనా నేను నా కొడుకుని చదివించుకుంటాను. ఈ విషయంలో నేను నీ మాట ఇనేది లేదు, దీనికి తిరుగులేదు అని ఆమె చాలా గట్టి నిర్ణయం మీద ఉందని ఆ వాక్యం మనకి చెబుతుంది. వెంకడు పెళ్ళాన్ని పెద్దల్ని తీక్షణంగా చూశాడు. వెంకడు తన పెళ్ళాన్ని, పెళ్ళాం మెడలో మెరుస్తున్న బంగారాన్ని చాలా తీక్షణంగా చూశాడు. చంటి కుర్రాడిలా ఒక పిల్లిగొంతు వేసి సంతోషంతో నవ్వుతూ ఒక చిటిక వేశాడు. మా ఘనమైన ఆలోచన తట్టి దెబ్బకి బుద్ధి మారిపోయింది. ఎలాంటిరా అంతా ఎలాండి, కూర్మిగాని నానే పట్నం పంపుతున్నాను, మరి జట్టి నేదు అన్నాడు వెంకడు. అందుకే ఆ రేత్రి అతని మనసు మనసునాగుంది. ఇది వెలం వెంకటి కథ. ఇది సుఖాంతం. ఈ కథ వెంకటి దృష్టికోణం నుండి రాసినదే అయినా చదువు ప్రాముఖ్యతను గురించి కూడా ఈ కథ చెబుతోంది. నాయురాలు విజ్ఞత గలది. కొడుకు తెలివితేటలు గుర్తించి మాస్టారు దగ్గర ఆరాలు తీసింది. తాను చదువుకోకపోయినా ఆమెకు చదువు విలువ తెలుసు. వెంకటికి పాటుపడ్డం తప్ప బుద్ధి వికాసం లేదు. ఈ కథలో ఈ దంపతులకు డబ్బు ఇబ్బంది లేదు. కలిగి ఉన్నవారు కనుక కొడుకుని పట్నం చదువుకి పంపగలిగారు. చదువు మీద చిన్నపిల్లవాడి దృష్టికోణం నుండి రాసిన ఇంకో కథ ఎందుకు పారేస్తాను నాన్న. ఇది మధ్యతరగతి వాళ్ళ కథ. ఈ కథని కూడా విశ్లేషించి చెప్పవచ్చు. కృష్ణుడు కళ్ళల్లో నీళ్లు వచ్చే సమయానికి మన కళ్ళల్లో నీరు నిండి ఉంటుంది. తండ్రి కొందాం పద, ఏడవకు నాయన, నేను చచ్చిపోయాను ఏడవకు అని తండ్రి ఓదార్చే సమయానికి మన కళ్ళల్లో నీరు మరీ నిలవవు.
బొటబొటా రాలుతాయి. అంత చక్కగా ఆ కథ మలచబడింది. వస్తువు మంచిదైనంత మాత్రాన కథ మంచి కథ కాదు. కథాశిల్పంలోనే అది మంచి కథ లక్షణాలని సంతరించుకుంటుంది. ఈ విషయంలో chaso ప్రజ్ఞాశాలి. అలాగే కుంకుడాకు కథలోనూ చిన్నపిల్లలకు అందవలసిన కనీసపు చదువులు అందరికీ సమానంగా అందటం లేదనే chaso బాధ కూడా మనకి కనిపిస్తుంది. ఈ కథలోనూ chaso పల్లెటూరి బడి వాతావరణాన్ని ప్రవేశపెట్టి సమర్థవంతంగా తాను సాధించాలనుకున్న ప్రయోజనాన్ని సాధించగలిగాడు. గౌరీపార ఇద్దరు సమవయస్కులను తీసుకొని ఆర్థికపరమైన వర్గ వ్యత్యాసాలు ఎత్తి చూపెట్టాడు. గౌరీ ఎనిమిదేళ్ల పిల్ల, చదువుకునే వయసులో ఉన్న పిల్ల, స్కూలుకి వెళ్ళవలసిన పిల్ల. ఆ పిల్ల మిగతా పిల్లలందరూ స్కూల్లో ఉన్న సమయం అంతా, అంటే పొద్దుటి నుంచి సాయంత్రం దాకా పొయ్యలోకి తీసుకెళ్లే ప్రయత్నంలోనే ఉంటుంది. దాని చేత భుక్తగారిని బండబూతులు chaso తిట్టించాడు. ఆ పిల్ల నోటి వెంట ధారాపాతంగా తిట్లు వస్తాయి. అతి సహజమైన తీరులో భుక్తగారిని గవిరి చిన్నది లంజ కొడకా అని తిడుతుంది. భుక్తగారు పాంకోడు తీసి విసిరితే దెబ్బ తగిలి పడిపోతుంది. ముందు రోజు కూడా తిండి లేదేమో కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆమెకు తెలివి వచ్చేసరికి పొద్దు లేచిపోతుంది. తాను ఏరుకున్న కుంకుడాకు మాత్రమే తట్టనెత్తుకొని ఇంటి దారి పడుతుంది. ఆమె కుంకుడాకుని ఇంటికి తీసుకెళ్ళగలిగినా ఆ రాత్రి కూడు ఉంటుందన్న గ్యారంటీ లేదు. ఇక ఆ పిల్లకి చదువులెక్కడా? ఈ కథ మనకి దుఃఖాన్ని తెప్పిస్తుంది. chaso తాను రాసిన చాలా కథలను ఆయనకు నచ్చక చింపేసేవాడనని చెప్పేవారు. ఆయనకు తృప్తినిచ్చిన కథలే chaso కథలుగా మనకు మిగిలాయి. చాలునవి అన్నాడు ఒకసారి నాతో. chaso కథలు ఒక పుస్తకమే చాలును. నిజమే, chaso కథలు ఒక పుస్తకమే చాలును. ఎందుకంటారా? అది మానవ జీవిత సర్వస్వం. chaso కథలలో ఎన్ని రకాల పుట్టుకలు! ఏలూరెల్లాల కథలో మాణిక్యాంబ గారి కొడుకు పుట్టుక, పోనీతిను కథలో శ్రీ జగన్నాథస్వామి వారి పుట్టుక, కవలలు కథలో అక్కారెడ్డిల వివాహము, కవలల పుట్టుక, లేడీ కరుణాకరం కథలో కరుణాకర సంతానానికి తల్లి అవుతూ చెన్నపట్నం మీదకి విజృంభించింది శారద. వాయులీనంలో రాజ్యానికి పెళ్ళయి సంవత్సరం తిరగకుండా దాని గుండెలకి చంటి కుర్రాన్ని అప్పగించి సంసార సాగరాన్ని ఉత్తరించుకు వెళుతూ అవతల దరి చేరమంది జీవితం. కాపరానికి వచ్చి ఆరేళ్లయింది. ముగ్గురు కొడుకులు తల్లి అయింది. ఈదుతున్నది. ఇక చావుల మాటో, పోనీతిని కథలో గుడిసేటి గున్నమ్మ చావు, బండపాటున రామిగాడు చావు, బూర్జువా కుక్క కథలో బూర్జువా దొరసాని గారి బొజ్జోవా కుక్క చావు, బొడ్డు మల్లెల తాత చావు, రకరకాల పుట్టుకలు, రకరకాల చావులు, పుట్టుకలు, పుట్టుకల రహస్యాలు, ఆ పుట్టుకలకు కారణమైన ఆర్థిక సామాజిక రాజకీయ పరిస్థితులు, చావులు, చావుల కారణాలు, చావుల పర్యవసానాలు, ఆ చావులకు దారితీసిన సాంఘిక పరిస్థితులు, వర్గ వ్యత్యాసాలు, మనిషి పుట్టుకకి చావుకి మధ్యనున్న జీవితంలోని ఆర్థికపరమైన వ్యత్యాసాలు, డబ్బులు వహించే ప్రాతినిధ్యము, దారిద్ర్యం, దోపిడీ, దగ, రాజకీయం, వేదాంతం, దేవుడు, పిల్లలు, మమకారాలు, వాత్సల్యాలు, అనురాగాలు సమస్తము ఉన్నాయి. వస్తు వైవిధ్యం పుష్కలంగా ఉంటూనే అన్ని కథల్లో ఉన్న ప్రధానమైన సూత్రం ఒకటేనని మనకు తెలుస్తూ ఉంటుంది. మానవుడు ప్రకృతిలో ఒక భాగం కనుక ఆయన కథల్లో ప్రకృతి కూడా చిత్రీకరించబడింది. మానవ జీవితంలోని శృతులను, అపశృతులను చక్కని శృతిలో మేళవించి కథాగానం చేశాడు ఆయన. జీవితంలో సంగీతం లేదని, సంగీతం లేనే లేదని చెప్తూనే ఆ విషయాన్ని ఆయన సంగీతంలోనే చెప్తాడు. కళ్ళమ్మంట నీరు తెప్పిస్తాడు. అందుకే chaso గొప్పవాడు. chaso కూతుర్నైనందుకు గర్విస్తున్నాను. ఇంతటితో సెలవిమ్మని కోరుకుంటున్నాను.